సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అనమాట. సో మనకి చివరి మీటింగ్ అనేది చెప్తున్నారు. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై పెడతాను. అయితే ముందుగా చూసుకున్నట్లయితే పెన్షన్కి సంబంధించి డబ్బులు అయితే భారీగా పెంచుతామని చెప్తున్నారు. ఉద్యోగాలు కావాలంటే కూటమిని గెలిపించాలని తెదేపా అధినేత చంద్రబాబు పిలుపునిచ్చారు. నంద్యాలలో జరిగిన మీటింగ్లో ఈయన మాట్లాడుతూ అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సీ మేము పెడతామని, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైనే చేస్తామని, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, పింఛన్ తీసుకొచ్చిందే తెదేపా అని, 200 పెన్షన్ నుంచి 2000 అయితే చేశాను, ఇప్పుడు దాన్ని 4000 అయితే పెంచుతామని, ఏప్రిల్ నుంచే ఇస్తామని, దివ్యాంగులకు 6000 పెన్షన్ అందజేస్తామని, మన భూమి పాస్ పుస్తకంపై జగన్ ఫోటో ఎందుకని, దీనిపై రాజముద్ర ఉండాలని, సైకో ఫోటో కాదని, ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అనే వ్యక్తిని జగన్ పెడుతున్నారు. మనకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ అధికారి వద్దకే వెళ్ళాలి. మీ భూమి మీరు అమ్ముకోవడానికి వీలు లేకుండా చేస్తున్నారు. మీ భూమి పోతే నేరుగా హైకోర్టుకు వెళ్ళాలి. వైకాపా ప్రభుత్వం ఇంటి వద్ద పింఛన్ ఇవ్వకుండా సవరించకాలు చేస్తుంది. సో మనకి ఎన్నికలు అయిపోగానే మనకి గెలిచిన వెంటనే ఇంటికే పెన్షన్ అయితే పంపిస్తాము. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది రద్దు చేస్తాము. సో మీ భూమి ఒకళ్ళ పరం కాకుండా మీరు ఒకరు మీ భూమికి సంబంధించి మీరు ఇంకొకరిని అక్కడ అంటే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వారిని అడుక్కునే దేహి అనే అంటే ఆ పరిస్థితి రాకుండా మేము అయితే చేస్తామని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఈ విధంగా ఈయనైతే మనకి చెప్పడం అయితే జరిగింది. ఏపీలోని రెండు సంతకాలు, మొదటి సంతకం రెండు సంతకాలను. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.